Hi friends, welcome to Santu vlogs. ఈ మధ్య ఎవరిని కదిలించినా వినిపిస్తున్న ఒకే ఒక మాట, weight loss. ఈ వెయిట్ లాస్ డ్రింకుల కోసం చాలామంది వేలకు వేలు ఖర్చు పెట్టి ఉంటారు కదండి. దానిలో నేను కూడా ఉన్నాను. ప్రతిసారి వెయిట్ లాస్ ప్రోటీన్ పౌడర్ కోసం వేలకు వేలు ఖర్చు పెట్టలేక నేను ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. 6 మంత్స్ నుంచి ఈ ప్రోటీన్ పౌడర్ వాడుతున్నాను. రిజల్ట్ చాలా బాగా కనిపించింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు ఇది తాగితే నెలకి 2 నుంచి 3 కేజీల వరకు వెయిట్ తగ్గుతారు. మనకి మార్కెట్లో కనిపించే ప్రోటీన్ పౌడర్లకి ఫాస్ట్గా వెయిట్ తగ్గుతారు, కానీ అది మన బాడీకి అంత మంచిది కాదని నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెయిట్ తగ్గడానికి డైట్ మాత్రమే సరిపోదండి, ఎక్సర్సైజ్ కూడా చేయాలి. డాక్టర్లు చెప్తున్నట్టు రోజుకి 40 నిమిషాలు వాకింగ్ చేయాలి. వీటన్నిటితో పాటు సరైన నిద్ర కూడా ఉండాలి. ఈ ప్రోటీన్ పౌడర్లో వాడే వస్తువులని ప్రతి ఒక్కరి వంటగదిలో ఉంటాయి. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసుకుంటే ఖర్చు కూడా చాలా తక్కువ కదండి. 1 మంత్కి ఒకసారి ఇలా ప్రోటీన్ పౌడర్ చేసుకొని డబ్బాలో పెట్టుకొని వాడుకోవచ్చు. ఈ ప్రోటీన్ పౌడర్ చేసుకున్నాక స్వీట్నెస్ కోసం షుగర్ కానీ బెల్లం కానీ వాడకూడదు. అందుకే నేను స్వీట్నెస్ కోసం ఎండు ఖర్జూరం పొడి వాడుతున్నాను. ఎండు ఖర్జూరం పొడి హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా వంటలు చేసేటప్పుడు, స్వీట్స్ చేసేటప్పుడు షుగరు బెల్లానికి బదులు ఈ ఖర్జూరం పొడి వాడితే హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం అవ్వదు. ఈ ప్రోటీన్ పౌడర్లో ఎండు ఖర్జూరం పొడి కలుపుకొని రోజుకు 2 స్పూన్లు 300 ml వాటర్లో వేసుకొని ఇలా షేక్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు తాగితే ఆఫ్టర్నూన్ వరకు ఆకలి వేయదు. ఇది అన్ని వయసుల వారు వాడచ్చండి. వెయిట్ పెరగాలనుకునే వారు వాటర్కి బదులు మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా 300 ml మిల్క్తో షేక్ చేసుకొని తాగితే ఈజీగా వెయిట్ పెరుగుతారు. ఈ ప్రోటీన్ పౌడర్ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel Santu vlogs.